తట్టివారిపల్లెలో సత్సంగ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. madanapalle సత్సంగ్ ఫౌండేషన్ సౌజన్యంతో స్వాస్య హాస్పిటల్ వైద్య బృందంతో నేడు తట్టివారిపల్లె సచివాలయంలో ఉచిత గుండె పరీక్షా శిబిరం మరియు ఉచిత వైద్య పరీక్ష నిర్వహించి మందులను పంపిణీ చేసి తగు వైద్యం చేసుకోవాలని తెలియజేశారు. తట్టివారిపల్లె సర్పంచ్ దీపా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు వచ్చి చికిత్సలు చేయించుకునేలా సహకారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ డాక్టర్ ఉమేష్ మరియు డాక్టర్ చిద్విలాస్, స్వాస్య హాస్పిటల్ సిబ్బంది, ఫీల్డ్ ఆఫీసర్ పవన్ పాల్గొన్నారు.
ఆఫ్ వ్యూలో మా స్వాస్థ్య పనిచేస్తుంది. దాని ద్వారానే free OP consultation, general medicine, gynaecology, ortho, surgery ఇలాంటి ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ madanapalle లో ఉన్న ప్రజలందరూ దీన్ని ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు మాకు ఈ క్యాంప్ కండక్ట్ చేసి పేషెంట్ చూడడానికి సహకరించిన వేమారెడ్డి గారు, దీపారెడ్డి గారికి మేము thanks చెప్పుకుంటున్నాం.
We are here on behalf of Swasthya Hospital, which is a unit of the Satsang Foundation, which is built with a great vision by the great spiritual master Sri M. Sir. We have different departments running 24 by 7 in Swasthya Hospitals: General Medicine Department, General Surgery, Obstetric and Gynecology, Dental Department, Physiotherapy, X-ray unit, pharmacy, clinical pathology laboratory. So today we are here and Deepa Reddy ma'am and Vima Reddy sir, they have helped us a lot in organizing this camp to serve the poor and needy from the society over here. So we are very glad to see you all, and I request to take benefit here. We'll be screening the patients having all sorts of complaints. We'll be providing certain free medicines, and those who require further evaluation, further examinations and further care for their ailments, we request them to visit Swasthya and take the benefits. Thank you once again.
ఈరోజు మన తట్టివారిపల్లి సచివాలయంలో స్వస్థ హాస్పిటల్ ద్వారా సత్సంగ్ సేవా సమితి ద్వారా మన వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ప్రతి ఒక్క ప్రజలకందరికీ ఆరోగ్య దృష్ట్యా, ప్రజలు ఆరోగ్య దృష్ట్యా దృష్టి పెట్టుకొని ఈ సేవ అందించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ప్రజలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాలను చాలా ఇది చేసుకుంటున్నారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి అది మన దృష్టిలో పెట్టుకొని మనము ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి వైద్య శిబిరాలు మన సచివాలయంలో ఎవరు చేసినా, ఎవరు వచ్చినప్పటికీ మా పంచాయతీలో ఖచ్చితంగా మా సహకారం అందిస్తామని కోరుతున్నాము. ఇలాంటి వైద్య శిబిరాన్ని అందిస్తున్న ప్రతి ఒక్క డాక్టర్స్కి, సేవలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా తట్టివారిపల్లి సచివాలయం తరపున, ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Is 2 months. When you walk, जब चलते हो तब तकलीफ होती है, या फिर कुछ काम करते हो, स्टेप्स पर चलते हो तब तकलीफ होती है?
మామూలుగానే అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్ వస్తాను.
कुछ मात्रा आपकी रेगुलर शुरू है, बीपी, शुगर, ऐसे कुछ?
ఇప్పుడు ఉన్నది.
160/90 ज़्यादा है सर। बीपी की मात्रा शुरू कर सकते हैं।
ఇచ్చినది నేను నొప్పి మాత్రలు అన్నీ పెట్టాను.
కళ్ళకి కీళ్ళ లేడీస్.
నీళ్ళు మళ్ళీ ఏరేటి ఇచ్చేసాను. మళ్ళీ నీళ్ళు.
संतोष, वो स्टैंडी से निकाल के स्टैंडी रखने के लिए बोलो, स्टैंडी।